పోలి పాడ్యమి శుభాకాంక్షలు. సో అందరూ ఈరోజు పోలి పాడ్యమి దీపాలు అయితే వదిలేశారని అనుకుంటున్నాను గంగలో. అండ్ ఈరోజు పాడ్యమి తిథి మధ్యాహ్నం పన్నెండు వరకు ఉందని చెప్తున్నారు. నిన్న నైటే పాడ్యమి తిథి వచ్చింది కాబట్టి కొంతమంది తులసి కోటలోనే పాడ్యమి దీపాలు అయితే వదిలేశారనమాట. బట్ మనకి సూర్యోదయానికి ఉన్న తిథే లెక్క కాబట్టి ఈరోజు మార్నింగ్ అయితే సిక్స్ ఫిఫ్టీన్కి ఆరు పదిహేను లోపుగా వదిలేశారనమాట అందరూ కూడా. మేము కూడా ఇంట్లో అయితే ముందు పూజ అయితే కంప్లీట్ చేసేసాము ఇంట్లో అండ్ తులసి కోట దగ్గర. ఆ తర్వాత అయితే కాలువ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ పూజ అయితే చేసేసి దీపం వెలిగించేసి తర్వాత మన అరటి పొత్తులో అయితే ముప్పై మూడు ఒత్తులు అయితే వెలిగించామన్నమాట. వెలిగించి గంగలో మన వదిలాము ముప్పై మూడు. ఇందులో చాలామందికి ఈ నెలలో ఉండే ముప్పై లేదా ముప్పై ఒకటి కదా, మరి మిగిలిన రెండేంటి ముప్పై మూడు అని అనుమానం. సో ఆ రెండు ఏంటంటే మనం ఏ పూజ చేసినా తొలి పూజ వినాయకుడికి కాబట్టి ఫస్ట్ది గణపతికి, ఇంకొకటి మనం నదిలో కానీ కాలువలో కానీ నీటిలో వదులుతున్నాం కాబట్టి గంగామాతకి ఒకటి అనమాట. అండ్ మిగిలిన ముప్పై ఒకటి నెల మొత్తానికి ఒకటి అటు ఇటుగా ముప్పై ఒకటి అంటే ముప్పై ఒకటి ప్లస్ రెండు మొత్తం ముప్పై మూడు ఒత్తులు వదలాలని అయితే చెప్తున్నారు. ముప్పై వదిలేసిన వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది లేదు, ఎలా ఎన్నైనా వదలొచ్చు. ఎందుకంటే ఈ నెల మొత్తం మనం దీపాలు వెలిగిస్తూనే ఉన్నాం కాబట్టి ఈ రోజు పోలీస్ వర్గం వెళ్ళిన రోజు కాబట్టి ఈ పోలమ్మని గుర్తు చేసుకుంటూ ఆ ముప్పై మూడు ఒత్తులు అయితే వదిలితే నెల మొత్తము పూజ చేయని వాళ్ళకి కూడా ఆ నెల మొత్తము పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. అండ్ మేము కూడా అలాగే చేసి అక్కడ కనకదుర్గ గుడిలోకి వెళ్ళి దీపారాధన చేసుకుని అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. అండ్ రావి చెట్టు కింద కూడా దీపారాధన చేసేసామన్నమాట. అండ్ ఇంకా బయటకు వచ్చేసరికి టైం అయితే సిక్స్ అయిపోయింది, మార్నింగ్ తెల్లవారిపోయింది అనమాట. అయినా కూడా చాలామంది దీపాలు వెలిగిస్తూనే ఉన్నారు. తర్వాత ఇంటికి వచ్చి పాయసం చేసి ఇంట్లో దేవతలకి తులసిమాతకి సమర్పించి పోలీస్ వర్గం కథను విని అక్షంతలు తల మీద వేసుకున్నాము.